నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు కృష్ణకుమార్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటనా స్థలిని పరిశీలించిన ప్రధాని మోడీ. ఒక్క సాకుతో సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావును జైలు పాలు చేస్తారా? న్యాయవాది పొన్నవోలు సుధాకర్. కృష్ణా జిల్లాలోని ప్రాచీన బౌద్ధ మహాస్తూపం వద్ద యోగాసనాలు వేసిన యువత. ఉమ్మడి జిల్లాలో బాలికపై అత్యాచారం, విద్యార్థిని హత్య బాధాకరం. రాయపాటి శైలజ. ఇక డీటెయిల్స్ చూస్తే, అహ్మదాబాద్లో విమానం కూలిన ప్రాంతాన్ని ప్రధాని నరేంద్ర మోడీ పరిశీలించారు. ప్రమాద వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఆయన వెంట పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా ఉన్నారు. అహ్మదాబాద్ నుంచి లండన్కు బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం గురువారం ఘోర ప్రమాదానికి గురైన సంగతి తెలిసిందే. ఈ ప్రమాదంలో రెండు వందల నలభై ఒక్క మంది ప్రయాణికులు, సిబ్బంది చనిపోయారు. వైద్య కళాశాల సముదాయంపై విమానం కూలిన నేపథ్యంలో మరో ఇరవై నాలుగు మంది మృతి చెందినట్లు తెలియజేశారు.
విమాన ప్రమాద సమయంలో విమానంలో ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల లీటర్ల ఇంధనం ఉన్నట్లు కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పష్టం చేశారు. క్షణాల్లో నేలకూలిన వెంటనే భారీగా మంటలు వ్యాపించడంతో ప్రయాణికులను రక్షించేందుకు అవకాశం లేకుండా పోయిందన్నారు. ప్రస్తుతం మృతదేహాల వెలికితీత దాదాపుగా పూర్తయిందని, డిఎన్ఏ శాంపిల్స్ సేకరణ జరుగుతోందని అన్నారు. ఈ ఘోర ప్రమాదంపై ప్రభుత్వం సమగ్ర దర్యాప్తు జరిపిస్తుందంటూ వెల్లడించారు.
दोपहर को एयर इंडिया की फ्लाइट संख्या ए आई एक सौ इकहत्तर दुर्घटनाग्रस्त हुई और कई पैसेंजर इसके अंदर हताहत होने की संभावनाएं हैं। इस घटना से पूरा देश क्षुब्ध है और पूरा देश एक साथ पूर्ण संवेदनाओं के साथ ये जो दुर्भाग्यपूर्ण हादसे में हादसे में पैसेंजर हताहत हुए हैं, इनके परिजनों के साथ खड़ा है। सबसे पहले मैं भारत सरकार, गुजरात सरकार, भारत सरकार के प्रधानमंत्री जी और गुजरात सरकार की ओर से भी जो लोग हताहत हुए हैं, इनके परिजनों के प्रति गहरी संवेदना व्यक्त करता हूं। दस ही मिनटों में हादसे के भारत सरकार के पास सूचना पहुंची। तुरंत ही मैंने मुख्यमंत्री जी, यहाँ के गृह मंत्री, होम डिपार्टमेंट के control room, civil aviation department, civil aviation मंत्री, सभी से संपर्क किया। प्रधानमंत्री जी का भी तुरंत ही फोन आ गया और भारत सरकार और गुजरात सरकार के सभी डिपार्टमेंट एक साथ होकर राहत और बचाव कार्य में लगे।
इस विमान में कुल मिलाकर दो सौ तीस यात्री देश के और विदेश के और बारह क्रू मेंबर सवार थे। इसमें से एक यात्री का बचने का अच्छा समाचार मिला है, मैं उनको मिलकर आया हूं। मृत्यु का आंकड़ा तो डी एन ए परीक्षण और यात्रियों की पहचान के बाद ही अथॉरिटी अधिकृत रूप से घोषित करेगी, मगर जो यात्री बचा है उसको मैं मिलकर आया हूं। घटना के तुरंत बाद गुजरात सरकार ने बहुत त्वरा से डिजास्टर मैनेजमेंट की सारी इकाइयों को अलर्ट करते हुए, चाहे हेल्थ डिपार्टमेंट हो, चाहे फायर ब्रिगेड हो, चाहे पुलिस विभाग हो, भारत सरकार की भी सी ए पी एफ को संपर्क कर कर सभी ने एक साथ मिलकर राहत और बचाव का कार्य चालू किया। मगर सवा लाख लीटर ईंधन विमान के अंदर ही था और लगभग लगभग।
ఒక్క సాకుతో సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావును జైలు పాలు చేశారంటూ ఎప్పటికైనా ధర్మం న్యాయం గెలుస్తుందని, ఈ కేసులో సరిగ్గా ఇదే జరిగిందని సీనియర్ న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి అన్నారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ కొమ్మినేని అరెస్టు అక్రమమని, ఆయన్ని తక్షణమే విడుదల చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించిందన్నారు. సాక్షి ఆఫీసులపైన దాడులకు దిగుతున్నారు, పోలీసులు కనీసం కేసులు పెట్టడం లేదు. ఈ అంశాలన్నీ సుప్రీంకోర్టు దృష్టికి తీసుకువచ్చామని పొన్నవోలు తెలిపారు.
కేఎస్ఆర్ లైవ్ షోలో వారు ఆ లైవ్ షో కండక్ట్ చేసిన దానికి వారి మీద వేట చేసి బంధించి అప్లై కానటువంటి సెక్షన్లు పెట్టి ఆయనకి వర్తించినటువంటి సెక్షన్లు పెట్టి వేధించి ఫైనల్గా జైలుకు పంపించి పైశాచిక ఆనందం పొందినటువంటి పాలక పక్షానికి ఒకటే చెప్తున్నా, ధర్మం న్యాయం ఖచ్చితంగా ఎక్కడో ఒక దగ్గర గెలుస్తుంది. ఒక్క మాట చెప్తున్నాను, ఇదే విధంగా బ్రిటిష్ పార్లమెంట్లో చర్చలు సెకండ్ వరల్డ్ వార్ జరుగుతుండగా చర్చలను క్వశ్చనేస్తారు, you are losing, మీరు సెకండ్ వరల్డ్ వార్ యుద్ధానికి ఇంగ్లాండ్ని పురిగొల్పారు, నేల మీద ఓడిపోతున్నాం, గాలిలో ఓడిపోతున్నాం, సముద్రం మీద ఓడిపోతున్నాం అని క్వశ్చన్ వేస్తే పార్లమెంటేరియన్స్ చర్చిల్ గారు ఒక సమాధానం చెప్తాడు, yes we lose on the ground, we lose on the water, we lose in the air, but we will win in the will win in the heaven అని చెప్తాడు. అట్టా మేము ఒక్కొక్క దగ్గర ఓడిపోతున్నా కూడా మొక్కవోని ధైర్యంతో ఈరోజు సుప్రీంకోర్టుకు తీసుకొచ్చినటువంటి వైనం, కింద కోర్టులో న్యాయం జరగనటువంటి పరిస్థితి. మూడు సంవత్సరాల లోపల శిక్ష ఉండేదాని ప్రతి అఫెన్స్కి థర్టీ ఫైవ్ త్రీ బిఎన్ఎస్ఎస్ ఇవ్వాలి, ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి ప్రకారం ఇవ్వాలి. ఇట్లా చట్టం చాలా స్పష్టంగా చెప్పినట్టు చెప్పినా కూడా వారు ఆ కేసుకి ఎస్సీ ఎస్టీ యాక్ట్ జోడిస్తే గౌరవ మ్యాజిస్ట్రేట్ వారు దాన్ని తీసేయడం జరిగింది, డిఫమేషన్ సెక్షన్ తీసేయడం జరిగింది. వారి మీద నమోదైనటువంటి సెక్షన్స్ నాలుగు సెక్షన్స్ కూడా, ఆరు సెక్షన్స్ కూడా మూడు సంవత్సరాల లోపల పనిష్మెంట్ శిక్షార్హమైనటువంటి కేసుల్లో కూడా మేము వాదనలు చాలా గట్టిగా వినిపించినా కూడా అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ ప్రకారం arrest illegal, thirty five three ప్రకారం నోటి నోటీస్ ఇచ్చి పంపి పంపించేయాలా, ఇది అరెస్టే ఇల్లీగల్ మేము వాదించినా కూడా అక్రమమైనట్టు అరెస్ట్ చేసి కోర్టు ముందర ప్రొడ్యూస్ చేసినా కూడా కోర్టు వారి దృష్టికి కూడా తీసుకుపోయినాం. మీరే రెండు సెక్షన్లు తీసేశారు, దీనికి అనువర్తించమని. కొరవ సెక్షన్స్ మూడు సంవత్సరాల పనిష్మెంట్ కదా, అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ ప్రకారం ఫార్టీ థర్టీ ఫైవ్ త్రీ ఇచ్చి పంపించేయండి అని చాలా దూరం వాదనలు వినిపించాం. చాలా వరకు మేము ఆ వాదనలు మా వాదనలు అప్ టు లంచ్ టైం పరిగణలోకి తీసుకోలేదు ఆ గౌరవ న్యాయస్థానం. అయినా అప్పటికే రిమాండ్ చేయడం జరిగింది. తర్వాత లంచ్ తర్వాత మమ్మల్ని ఆర్గ్యుమెంట్ చెప్పన్నాము, ఏదో చెప్పామనుకోండి. అయినా కూడా మూడు సంవత్సరాల లోపల పనిష్మెంట్ సెక్షన్కి రిమాండ్ కొమ్మినేని శ్రీనివాసరావుని రిమాండ్ చేయడం జరిగింది.
రాష్ట్రంలో ఎక్కడైనా ఆడబిడ్డలపై నేరాలకు పాల్పడితే ఉపేక్షించేది లేదంటూ మహిళలపై దాడులు, అఘాయిత్యాలకు పాల్పడిన వారు ఎంతటి వారైనా కఠినంగా శిక్షించేలా కమిషన్ చర్యలు తీసుకుంటుంది అంటూ మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ పేర్కొన్నారు. గురువారం ఆమె అనంతపురం పర్యటనకు వచ్చి హత్యకు గురైన విద్యార్థిని తన్మయి తల్లిదండ్రులను పరామర్శించారు. ప్రభుత్వం అండగా ఉంటుందని, దోషులను కఠినంగా శిక్షిస్తామని హామీ ఇచ్చారు. శ్రీ సత్యసాయి జిల్లా రామగిరి మండలంలోని ఓ గ్రామానికి చెందిన అత్యాచార బాధితురాలిని అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలో ఆమె పరామర్శించి ఓదార్చారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు.
తీసుకోవటానికి అండ్ మేము సుమోటోగా తీసుకొని ఆల్రెడీ కొన్ని ఎస్పీకి లెటర్ రాయటం జరిగిపోయింది. వాటి మీద ఏదైతే కొంతమంది ఏంటంటే ఛానల్స్ కంప్లైంట్ ఇచ్చినా కూడా యాక్షన్ తీసుకోలేదు, తన్మయి పేరెంట్స్ ఇచ్చినా చెప్పడం, దాని మీద ఆల్రెడీ అధికారులతో మాట్లాడటం జరిగింది. వాళ్ళు కూడా ఏదైతే అంత ప్రొసీజర్ ప్రకారం జరిగిందని ఫుల్ కాపీ కూడా ఇచ్చారు. సో ఫస్ట్ ఈ జిల్లా అనంతపురం జిల్లా కిందకు వస్తుంది కానీ తన్మయి కేసు ఫస్ట్ అది చెప్తాము. సో తన్మయి ఇంటర్ చదివిన విద్యార్థిని, బట్ ఈ త్రీ ఇయర్స్ నుంచి I think ఇంట్లో ఉన్నట్టుంది. తను అన్న అందరూ అన్నట్టు ఇంటర్ విద్యార్థినిపై జరగలేదు, ఇంటర్ చదివింది, ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ తనకి. సో ఒకరితో పరిచయం ఏర్పడటం వల్ల ఏంటంటే అతను పెళ్లి చేసుకుంటాడని, అతనితో క్లోజ్గా మూవ్ అయ్యి పెళ్లి చేసుకుంటాడని నమ్మించి ఉంటాడు. పాప ఆ అమ్మాయి కూడా హోప్స్ పెట్టుకొని ఉంటుంది. కానీ పెళ్లి చేసుకోమని you know అడిగేసరికి మరి అతనికి ఆల్రెడీ పెళ్ళి అయింది, నేను ఇద్దరిని పోషించాలనే ఉద్దేశంతో ఈ అమ్మాయి బలవంత పెడుతుంది. మెయిన్గా మహిళా కమిషన్ వైపు నుంచి రావటానికి I think ఒక నాలుగు రోజుల నుంచి అందరం చూస్తూనే ఉన్నాం, మీడియాలో కానీ పేపర్లో కానీ కథనాలు వస్తూ ఉన్నాయి. రెండు కేసులు, ఒకటి సత్యసాయి జిల్లాలో మైనర్ బాలికపై దాదాపు రెండు సంవత్సరాలుగా దాడి జరుగుతుంది. అలాగే తన్మయి కేసు రెండు రోజుల క్రితం ఏదైతే న్యూస్ వచ్చిందో తన్మయి కేసు. సో ఆ విషయాల గురించి కనుక్కోవటానికి అండ్ మేము సుమోటోగా తీసుకొని ఆల్రెడీ కొన్ని ఎస్పీకి లెటర్ రాయటం జరిగిపోయింది. వాటి మీద ఏదైతే కొంతమంది ఏంటంటే ఛానల్స్ కంప్లైంట్ ఇచ్చినా కూడా యాక్షన్ తీసుకోలేదు, తన్మయి పేరెంట్స్ ఇచ్చినా చెప్పడం, దాని మీద ఆల్రెడీ అధికారులతో మాట్లాడటం జరిగింది. వాళ్ళు కూడా ఏదైతే అంత ప్రొసీజర్ ప్రకారం జరిగిందని ఫుల్ ఒక కాపీ కూడా ఇచ్చారు. సో ఫస్ట్ ఈ జిల్లా అనంతపురం జిల్లా కిందకు వస్తుంది కానీ తన్మయి కేసు ఫస్ట్ అది చెప్తాము. సో తన్మయి ఇంటర్ చదివిన విద్యార్థిని, బట్ ఈ త్రీ ఇయర్స్ నుంచి I think ఇంట్లో ఉన్నట్టుంది. తను అన్న అందరూ అన్నట్టు ఇంటర్ విద్యార్థినిపై జరగలేదు, ఇంటర్ చదివింది, ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ తనకి. సో ఒకరితో పరిచయం ఏర్పడటం వల్ల ఏంటంటే అతను పెళ్లి చేసుకుంటాడని, అతనితో క్లోజ్గా మూవ్ అయ్యి పెళ్లి చేసుకుంటాడని నమ్మించి ఉంటాడు. పాప ఆ అమ్మాయి కూడా హోప్స్ పెట్టుకొని ఉంటుంది. కానీ పెళ్లి చేసుకోమని you know అడిగేసరికి మరి అతనికి ఆల్రెడీ పెళ్ళి అయింది, నేను ఇద్దరిని పోషించాలనే ఉద్దేశంతో ఈ అమ్మాయి బలవంత పెడుతుంది కాబట్టి ఏదో విధంగా వదిలించుకోవాలని అంత ప్లాన్ చేసి చేశారు. దీంట్లో ఏంటంటే మేము చెప్
ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు కాకపోవడంతో ఏపీ రజక వృత్తిదారుల సంఘం జిల్లా కమిటీ ఆగ్రహం వ్యక్తం చేసింది. శుక్రవారం కర్నూలులో అధ్యక్షుడు సి ముక్కన్న, జిల్లా ప్రధాన కార్యదర్శి సి గురుశేఖర్ మాట్లాడుతూ ఉచిత విద్యుత్ కార్పొరేషన్ నిధులు, చెరువుల కేటాయింపు, నామినేటెడ్ పోస్టులు, సామాజిక రక్షణ చట్టం వంటి అంశాలన్నీ మేనిఫెస్టోలో ఉన్నప్పటికీ ఒక్కదానిని కూడా కార్యరూపం దాల్చలేదన్నారు.
ఈరోజు మన జిల్లా కమిటీ సమావేశం సందర్భంగా ప్రభుత్వానికి మనం కొన్ని డిమాండ్స్ రూపంతో ఈరోజు చెప్తా ఉన్నాం. ఎన్నికల ముందు రజక వృత్తిదారులకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయాలి. అదేవిధంగా ఎన్నికల కూటమి ప్రభుత్వం మేనిఫెస్టో ఒక ఏడు డిమాండ్లని మేము అధికారంలోకి వస్తే అమలు చేస్తామనేటువంటిది కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఎన్నికల మేనిఫెస్టో పెట్టింది. ఒకటి ప్రధానంగా ఈరోజు ఎస్సీ ఎస్టీ తరహాలో బీసీలకు సామాజిక రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పింది. అదేవిధంగా మూడు వందల నలభై మూడు జీవో ప్రకారం వృత్తి చెరువులు కానీ దోబిఘాట స్థలాలు కానీ అన్యాక్రాంతం అవుతున్నాయి. వీటిని పూర్తి హక్కు రజక వృత్తిదారులకే వర్తింపజేసేలా జీవోని పటిష్టపరుస్తామని చెప్పారు. అదేవిధంగా ఇప్పటికే జీవో నంబర్ ఇరవై ఏడు ప్రకారం ప్రభుత్వ శాఖల్లో దోబి పోస్టుల రజక వృత్తిదారులకే ఇవ్వాలి, కానీ కాంట్రాక్ట్ పద్ధతిలో ఉంది. మేము కానీ అధికారంలోకి వస్తే ఈ కాంట్రాక్ట్ పద్ధతి రద్దు చేసి ఏదైతే రజక వృత్తిదారులకి యువకులుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ శాఖల్లో దోబి పోస్టులు భర్తీ చేస్తామని చెప్పారు. అదేవిధంగా రెండు వందల యాభై యూనిట్ల ఉచిత విద్యుత్ తెలంగాణ ప్రభుత్వం ఇస్తా ఉంది. మేము కూడా అధికారంలోకి వస్తే రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తుని దోబిఘాట్లకి, ఇస్త్రీ షాపులకి ఇస్తామని చెప్పింది. అదేవిధంగా ఏదైతే యాభై సంవత్సరాలు నిండినటువంటి వారందరికీ కూడా గీత మత్స్య కార్మికులకు పింఛను ఇస్తుంది. రజక సామాజిక వృత్తిదారులు కూడా యాభై సంవత్సరాలు నిండిన వారందరూ కూడా పింఛను మంజూరు చేస్తామని చెప్పింది. రజక కార్పొరేషన్కి నిధులు కేటాయించి దాని ద్వారా మేము ఆదరణ తీ ద్వారా పరికరాలు ఇస్తామని చెప్పింది. నేటికి సంవత్సరం పాలన పూర్తయింది, నిన్నటికే సంవత్సరం పాలన పూర్తయింది. కానీ ప్రభుత్వ పాలకులు మాత్రం సంవత్సరం పాలనలో సంబరాలు చేసుకుంటున్నారు తప్ప ఇచ్చిన వాగ్దానాన్ని రజక వృత్తిదారులకు కానీ రజక సామాజిక వర్గానికి కానీ ఎక్కడ ఒక్కడ ఒక్కటి కూడా వాగ్దానాన్ని అమలు చేయలే. అదేవిధంగా ఏదైతే దేవాదాయ శాఖల్లో నామినేటెడ్ పోస్టులు ప్రతి దేవస్థానంలో ఒక కమిటీ మెంబర్గా రజక వృత్తిదారులని సామాజిక వర్గాలకు ఇస్తామని చెప్పారు. కానీ ఎక్కడ కూడా ఇప్పుడు నిర్ణయించిన నామినేట్ పదవులు ఎక్కడ రజక సామాజిక వర్గ నామినేటెడ్ పదవి కూడా ఇవ్వలేదు. ఉన్నటువంటి ఎమ్మెల్సీ ఏకైక ఎమ్మెల్సీ ఉంది, కానీ ఆ ఎమ్మెల్సీ కూడా ఈరోజు ఇవ్వకుండా పరిస్థితి. కాబట్టి
ఇబ్రహీంపట్నం మండలం కాచవరంలో ఈ నెల ఆరున నమోదైన అనుమానాస్పద మృతి కేసులో మిస్టరీ వీడింది. యాక్సిడెంట్ కాదు మర్డర్ అని పోలీసులు తేల్చారు. తమ తండ్రి సైతం ప్రభాకర్పై దాడికి పాల్పడిన నడకుదిటి యేసుబాబుపై ప్రతీకారం తీర్చుకోవడానికే హత్యకు ప్లాన్ చేసినట్లు ప్రభాకర్ కుమారులు అన్నారు. ఈ నెల ఐదున రాత్రి నడకుదిటి యేసుబాబుని కారుతో గుద్ది హత్య చేసినట్లు దర్యాప్తులో తేలిందని సిఐ చంద్రశేఖర్ అన్నారు. ప్రభాకర్ కుమారులు కుమారస్వామి, నవీన్తో పాటు హత్యకు సహకరించిన మరో వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు తెలియజేశారు.
ఆ, మనకి N T R police commissionerate Ibrahimpatnam police station పరిధిలో ఉన్నటువంటి కాచవరం గ్రామంలో ఈమె నడకుదిటి అంజలి అని ఆవిడ మాకు ఈ నెల ఆరో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకి పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అదేంటంటే వాళ్ళ అబ్బాయి నడకుదిటి యేసుబాబు అనే అతను కా మన నేషనల్ హైవే నుంచి కాచవరం వెళ్ళే రోడ్లో ఆ, right side Rama engineering works అని ఉంది. దాని ఎదురుగుండా రోడ్డు పక్కన ఒక పెద్ద గాయంతో పడి చనిపోయి ఉన్నాడని చెప్పేసి మనకి ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ని మనం వన్ సెవెంటీ ఫోర్ కేసు కింద, అంటే కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ వన్ నైంటీ ఫోర్ కింద కేసు సస్పీషియస్ డెత్ కింద మనం కేసు రిజిస్టర్ చేసి అక్కడికి వెళ్ళి ఆ విలేజ్కి వెళ్ళి ఆ బాడీ దగ్గర చూసేసరికి ఒక మొహం మీద లెఫ్ట్ సైడ్ పెద్ద ఇంజరీతో అతను చనిపోయి ఉండడం కనిపించింది. అంటే ఈ ఈ ఫిర్యాది ఎవరైతే ఉన్నారో అంజలి, ఆవిడ రిపోర్ట్లో ఈ మరణం మీద మాకు అనుమానం ఉంది, గతంలో మా అబ్బాయికి అక్కడ మా మా గ్రామస్తుడు సైకం ప్రభాకర్కి ఒక గొడవ జరిగింది. ఆ గొడవలో సైకం ప్రభాకర్ కొడుకులు మా అబ్బాయిని బెదిరించారు, నీ అంతు చూస్తామని బెదిరించారు అని రాయటం జరిగింది. దా ఆ కోణంలో ఒకసారి మేము ఆలోచించి అసలు ఈ మరణం ఎలా జరిగింది అని చెప్పేసి సీసీ కెమెరాలు చూడటం జరిగింది. ఆ సీసీ కెమెరాల్లో మేము గమనించింది ఏంటంటే ఒక గ్రే కలర్ కారు ఈయన ఈ చనిపోయిన ఆయన నడుకుదిటి యేసుబాబు హైవే నుంచి కాచవరం రోడ్లో వెళ్తుండగా ఆ కారు ఆపోజిట్లో వచ్చి కొట్టినట్టుగా మాకు కనిపించింది. సరే, ఇది ఫస్ట్ మేము యాక్సిడెంట్ అని అనుకున్నాము, యాక్సిడెంట్లో చనిపోయాడు అని అనుకున్నాము. కానీ సీసీ కెమెరాలో లోతుగా చూస్తే ఆ కారు కాసేపు అక్కడ వెయిటింగ్లో ఉండి ఈ యేసుబాబు నడిచి వెళ్ళే రూట్లో అతని వెనకాతలే వెళ్ళటం, కొంచెం దూరం వెళ్ళి.
నకరికల్లు మండలం పరిధిలో అన్ని గ్రామాలలో పంట పొలాలు సాగు చేస్తున్న రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ నగదు తమ అకౌంట్లో పడాలంటే ఖచ్చితంగా రైతులు ఈకేవైసీ చేయించుకోవాలని శుక్రవారం మండల కేంద్రంలో ఏవో దేవదాస్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు తమ గ్రామాల్లోని రైతు భరోసా కేంద్రాలలో వ్యవసాయ శాఖ సిబ్బందిని కలిసి ఆధార్ కార్డు చూపించి ఈకేవైసీ చేయించుకోవాలని తెలియజేశారు.
నకరికల్లు మండల వ్యవసాయ అధికారి దేవదాసు మాట్లాడుతున్నాను. నకరికల్లు మండలంలో తొమ్మిది వేల ఏడు వందల పదిహేడు మంది రైతులు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించి మన మండలంలోని రైతు సేవా కేంద్రాల్లో సిబ్బందిని సంప్రదించి బయోమెట్రిక్ అథెంటికేషన్ ఈకేవైసీ పూర్తి చేయించుకోగలరని తెలియజేస్తున్నాను. దీనికి గాను రైతులు పట్టాదారు passbook xerox, Aadhaar card xerox తీసుకువెళ్ళి తమ పేర్లని ఎంపిక చేసుకొని రైతు సేవా కేంద్రాల సిబ్బందిని సంప్రదించి ఈకేవైసీ పూర్తి చేయించుకోగలరు అని తెలియజేస్తున్నాను.
అంటే అన్నదాత సుఖీభవకు సంబంధించి మీరు చెప్పేది సార్ ఇప్పుడు
అవును, అన్నదాత సుఖీభవ పిఎం
నగదు పడాలంటే అంటే గ్రామాల్లో ఉన్న రైతు సేవా కేంద్రాల దగ్గరికి వెళ్ళి చేయించుకోవాలి.
చేయించుకోవాలి.
Okay sir, thank you.
రావులపాలెంలో పిరమిడ్ల మాదిరిగా ఏర్పాటు చేసిన ఇసుక కొండలను చూస్తే ఎవరు అవినీతి పరులో ఇట్లే అర్థమవుతుందని జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి విమర్శించారు. రావులపాలెం వైఎస్ఆర్సీపీ కార్యాలయం వద్ద శుక్రవారం నిర్వహించిన మీడియా సమావేశంలో జగ్గిరెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బెల్ట్ షాపుల్లో వసూలు చేసే బీ ట్యాక్స్ గురించి ప్రజలందరూ మాట్లాడుకుంటున్నారని ఎద్దేవా చేశారు.
లేదా ఉన్నటువంటి కెనాల్ క్లోజర్ వర్క్స్ చేయడంలో పూర్తిగా రైతుకి మరి ఎదురుదెబ్బ తగిలిందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. ఏదైతే మంత్రివర్యులు ఉన్నారు, ఉభయ గోదావరి జిల్లా నుంచే మంత్రి ఇచ్చారు, ఇరిగేషన్ మంత్రి, మరి ఆయన ఏం చేస్తున్నారో తెలియదు. మరి వాస్తవంగా నాలుగు వందల యాభై కోట్లు నేను తెచ్చేస్తానని చెప్పి రాజమండ్రిలో మీటింగ్ పెట్టి అక్కడ మరి ఆయన వచ్చిన వెంటనే ప్రగల్భాలు పలికి వెళ్ళారు. మరి ఈ రోజుకి రాజ ఒక ఆ రకంగా ఆయన ఈ రెండు జిల్లాల్లో ఏదైతే మురుగు కాలువలు తవ్వేటువంటి కార్యక్రమం ఏదో ఒకటి రెండు మేము తెచ్చి తెచ్చినప్పుడు ఎస్టిమేట్లు పంపించినవి తప్ప మిగిలిన ఎక్కడ కూడా మరి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా ఈ ప్రభుత్వంలో ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. అలాగే ఏరువాక మొదలైనటువంటి సందర్భం, ముఖ్యంగా రైతులకి గతంలో ఇవ్వాల్సిన ఇరవై వేల రూపాయలు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్క రూపాయి వారికి ఇవ్వలేదు. పాపం రైతులు మళ్ళీ కష్టపడి నాట్లు వేసుకునేటువంటి సమయం ఇప్పుడు కూడా ఆ డబ్బు ఇవ్వకుండా మరి రైతు వెన్ను విరిచే కార్యక్రమం ఈ నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. కాబట్టి మరి ఏదైతే నిన్న వచ్చిన కార్యకర్తలు ఎవరైతే ఈ యొక్క నియోజకవర్గంలో బండారు బ్రదర్స్ చేస్తున్న అవినీతి గురించి మళ్ళీ మాట్లాడితే, మరి ఏదైతే ఈ నియోజకవర్గంలో నేను అడుగుతున్నా బండారు సత్యానందరావు గారు గతంలో సారా సత్యానందరావు గారు అని చెప్పి కూడా ఈయన పేరు పేరుంది. అట్టంటే ఆయన ఈరోజు ఎవరైతే మరి గతంలో ప్రభుత్వ పాలసీ ప్రకారం రెండు లక్షలు పెట్టి ఒక షాపుకి టెండర్ వేయాల్సిన పరిస్థితి ఉంటే పాపం ప్రజలందరూ వేల కోట్లు ఆ రకంగా కట్టి ఈ యొక్క పరిస్థితుల్లో కుటుంబం గడవట్లేదు, ఒక షాపు తగిలితే అన్న వ్యాపారం చేసుకోవచ్చేమో అని చెప్పి ఎంతోమంది డబ్బులు కట్టారు. కొత్తపేట నియోజకవర్గంలో కూడా చాలామంది అమాయకులు ఆ రకంగా పాపం కట్టారు. కట్టిన తర్వాత వారికి వచ్చిన షాపుల్లో నాకు బండారు ట్యాక్స్ ఇవ్వాలి, నాకు యాభై శాతం వాటా ఇవ్వాలి అని చెప్పుకుని ఆ వాటాని లాగేసుకుని ఇవాళ మరి బండారు ట్యాక్స్ అనేటువంటి విధంగా బెల్ట్ షాపుల్లో పదిహేను రూపాయలు ఎక్సెస్ చేసి ఈరోజు కొత్తపేట నియోజకవర్గ ప్రజల యొక్క రక్తాన్ని మీరు పీల్చేయడం వాస్తవం కాదని కాదని అడుగుతున్నా. మీరన్నటువంటి దేవస్థానమే వాడపల్లి దేవస్థానానికి వచ్చి అక్కడ మీరు ప్రమాణం చేస్తారా, ఈ యొక్క వ్యాపారంతో నాకు సంబంధం లేదు, ఇక్కడ ఉన్న బెల్ట్ షాపులతో నాకు సంబంధం లేదని చెప్పి ఈ సందర్భంగా ఎవరైతే మరి బ్రహ్మానందం గారు, ఆలీ గారు ఉన్నారో వారి ఇరుకి ఒక ఛాలెంజ్ విసురుతూ ఉన్నా, ఎవరు కమల్ హాసనం, ఎవరు బ్రహ్మానందం, ఎవరు మరి.
భీమవరం నుంచి భద్రాచలంకు కొత్త సర్వీస్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఏలూరు డిపోలో శుక్రవారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా A P S R T C Vijayawada zonal chairman Reddy Appalanaidu హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బస్సు భీమవరంలో రాత్రి ఎనిమిది గంటలకు బయలుదేరి ఏలూరుకు పది గంటలకు వచ్చి భద్రాచలం మూడు గంటలకు చేరుతుందని, తిరిగి మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటలకు బయలుదేరి ఒంటి గంటకి ఏలూరు చేరుకుని మూడు గంటలకు భీమవరం చేరుకుంటుందని తెలియజేశారు.
వరకు అదేవిధంగా ఇంకొక బస్సుని ఇంకో సర్వీస్ని కూడా స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ రోజున భీమవరం నుంచి ఈ సర్వీస్ కూడా భీమవరం నుంచి వస్తుంది. ఇది భీమవరంలో ఎనిమిది గంటలకి నైట్ ఎనిమిది గంటలకు బయలుదేరి ఏలూరు పది గంటలకు వచ్చి భద్రాచలం రెండున్నర గంటలకు చేరుకొని మళ్ళీ రెండో రోజు పొద్దున్న అక్కడ ఎనిమిది గంటలకి భద్రాచలం బయలుదేరి మళ్ళీ తిరిగి ప్రయాణంలో ఉంటుంది. అదేవిధంగా ప్రతిరోజు కూడా రెండు సర్వీసులు ఉన్నాయి. ఒకటి మరి పొద్దున్న ఇక్కడ ఏడు గంటలకు బయలుదేరి నాలుగున్నరకి భీమవరంలో బయలుదేరి తెల్ల తెల్లారి, అదేవిధంగా ఏడు గంటలకి ఇక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ రెండున్నర గంటలకి మధ్యాహ్నం రెండున్నర గంటలకు భద్రాచలం చేరుకునేటువంటి బస్సు. ఈ రెండు సర్వీసులు కూడా ఏదైతే ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల యొక్క జర్నీ సక్రమంగా సాగాలి, వారి యొక్క ప్రయాణానికి ఎక్కడా కూడా అంతరాయం కలగకూడదు, అన్ని అదేవిధంగా దేవాలయాలకి కనెక్టింగ్ కూడా ఉండాలన్నటువంటి దీంతో ఎక్కువ మంది ప్రజలు భద్రాచలం వెళ్తానికి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు సర్వీసులు లేక. అందుకని మరి ఎంపీ గారి యొక్క ఆయన యొక్క సూచనల మేరకు ఈ రోజున ఇంకో సర్వీస్ని ఈరోజు ఏలూరు నుంచి ఇక్కడ ప్రారంభించడం జరుగుతూ ఉంది. మరి ప్రజలందరూ కూడా భద్రాచల సీతారామచంద్రమూర్తిని దర్శించుకోవడానికి మరి మంచి యొక్క బస్సుని ఏర్పాటు చేయటం, మరి అదేవిధంగా సకాలంలో టయానికి చేరే విధంగా భద్రతతో కూడినటువంటి ప్రయాణం మరి ఆర్టీసీతో ఏదైతే పబ్లిక్ రవాణా సంస్థ ఉందో ఆర్టీసీతో అది సాధ్యం. మరి ఈ యొక్క అవకాశాన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి తెలియజేస్తాం.
ఇంజనీరింగ్ కార్మికుల వేతనాలు పెంచాలనే డిమాండ్తో గత ముప్పై ఎనిమిది రోజులుగా వారు నిరవధికంగా ఆందోళన చేస్తున్నారు. ఈ మేరకు మే ఏడున ప్రారంభమైన రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం ఇంకా కొనసాగుతుంది. ప్రభుత్వ మొండి వైఖరిని ఖండించిన కార్మిక సంఘాల ఐక్యవేదిక జిల్లా కార్యదర్శి సిహెచ్ రామ్మూర్తి నాయుడు శుక్రవారం శ్రీకాకుళం జిల్లా రాజాంలో నిరసన శిబిరంలో మాట్లాడారు.
ఐక్యత. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమ్మెను జయప్రదం చేయండి. ఇంజనీరింగ్ కార్మికుల వేతనాలు పెంపుదల చేయాలి. ఇంజనీరింగ్ కార్మికుల సంక్షేమ పథకాలు అమలు చేయాలి. స్కిల్డ్, అన్స్కిల్డ్ ప్రాంతాలకు వేతనాలు పెంపుదల చేయాలి. వర్ధిల్లాలి ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. వెంటనే చర్చలు జరపాలి. ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన సమస్య పరిష్కారం చేయాలి. ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమ్మెను జయప్రదం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమ్మెను జయప్రదం చేయండి. సంక్షేమ పథకాలు అమలు చేయాలి. సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ఏడు సంవత్సరాలుగా వేతనాలు పెంచుకోవడం సిగ్గో సిగ్గో. ఏడు సంవత్సరాలుగా వేతనాలు పెంచుకోకపోవడం సిగ్గో సిగ్గో. ఇంజనీరింగ్ కార్మికుల కోసం పట్టించుకోకపోవడం సిగ్గో సిగ్గో. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. చర్చల పేరుతో కాలయాపన ఆపాలి. యూనియన్ విచ్ఛిన్నం చేయాలన్న ఆలోచన మానుకోవాలి. పోరాటాన్ని నీరుగార్చాలన్న ఆలోచన మానుకోవాలి. వెంటనే చర్చలు జరపాలి. రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరపాలి. రాజ్యాల ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. సోమవారం నుండి జరుగుతున్న సమ్మెను జయప్రదం చేయండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.